భారత్లో మొదటి వ్యక్తులు part 02. అతి చిన్న వయసులో కేంద్ర మంత్రి మండలిలో క్యాబినెట్ ర్యాంకును పొందిన మహిళ సుష్మా స్వరాజ్. అతి చిన్న వయసులో ఒక రాష్ట్రానికి మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన మహిళ సుష్మా స్వరాజ్. 25 సంవత్సరాల వయసులో హర్యానా రాష్ట్ర మంత్రిగా వ్యవహరించారు. తెలుగులో మొట్టమొదటి కవయిత్రి తిమ్మక్క. ప్రపంచ అథ్లెటిక్స్ పోటీలలో పతకం సాధించిన తొలి భారత మహిళ అంజుబీ జార్జ్. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి దక్షిణ భారతీయుడు శేఖర్ బాబు, ఆంధ్రప్రదేశ్. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు రాకేష్ శర్మ 1984లో. అంతరిక్షంలోకి వెళ్ళిన భారత సంతతికి చెందిన మొదటి మహిళ కల్పనా చావ్లా, రెండవ మహిళ సునీత విలియమ్స్. చూస్తూనే ఉండండి madhu vuyyala YouTube channel.